చిత్తూరు జిల్లా గంగవరం ఎంఆర్ఓ కార్యాలయం వద్ద బూడిదపల్లి గ్రామ ప్రజలు ధర్నా నిరసన చేశారు. గ్రామంలో ఉన్న బాత్రూం కూల్చివేయడంతో ఘటనా ప్రాంతంలో బాధితుల తల్లి ఆత్మహత్య ప్రయత్నం చేసిందని తెలిపారు. పరిస్థితి ప్రాణాపాయ స్థితికి చేరగా స్థానికులు ఆమెను కాపాడలేకపోయారని, రెవెన్యూ అధికారుల చర్యల్లో నిర్లక్ష్యం చూపారని గ్రామస్తులు ఆరోపించారు. బాధితులు తాము న్యాయం పొందే వరకు నిరసనలు కొనసాగిస్తామని ప్రకటించారు.
గ్రామం పేరు బూడిదపల్లి, గంగవరం మండలం. మా నాన్న వాళ్ళ తాతోళ్ళ కాలం నుంచి వాళ్ళంతా అక్కడే నివసిస్తున్నారు సార్. అక్కడ గుడిసిల్లు ఉండింది. అక్కడ ఎవరో చనిపోయినారని భయంతో దాన్ని తోసేసి బాత్రూమ్ కట్టినారు సార్. అక్కడ బాత్రూమ్ కట్టి ఇప్పుడు మా ఇల్లు ఉండే దగ్గర చిన్న ఇల్లు కట్టుకున్నారు అక్కడ.
ఇక్కడ ప్రజా సంఘాలు, దళిత నాయకులు మనకు సపోర్ట్ చేస్తా ఉంటే వాళ్ళ మీద కూడా కక్ష కట్టి రకరకాల పేర్లతో ఇబ్బందులు పెట్టే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. మేము ఒకటి అడుగుతా ఉన్నాం, దీనికంతా ఒక్క సెంటు దళితులు ఆక్రమించుకున్నటువంటి భూమిలో ఇంత రాద్ధాంతం చేస్తున్నారే, మీకున్నటువంటి వెనకాలన్నటువంటి మీకు ఇబ్బందులు ఏమో చెప్పాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎవరి ప్రోద్బలంతో ఇంత దారుణానికి ఒక దళిత మహిళ చావుకు కారణమయ్యారో సమాధానం చెప్పాలి మేము అడుగుతా ఉన్నాం ఈ సందర్భంగా. ఇక్కడ పలమనేరు నియోజకవర్గంలో ఒక జూడో ఎమ్మెల్యే ఉన్నాడు. ఆ జూడో ఎమ్మెల్యే యొక్క ప్రోద్బలము, ఆ జూడో ఎమ్మెల్యే చేసినటువంటి ఒత్తిడి వల్లనే ఈరోజు మణెమ్మ ప్రాణాలు కోల్పోయే పరిస్థితికి వచ్చింది. దీనికి ఆ జూడో ఎమ్మెల్యే, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దారు, సిఐ గారు ఆ జూడో ఎమ్మెల్యేకి ఊడకం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఒక దళిత మహిళ ప్రాణాపాయ స్థితిలో ఉంది. కాబట్టి మేము ఒకటే ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం, ఇక్కడ గంగవరం మండలంలో దళితులకి, పేదలకి రక్షణ కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎవరైతే రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యతనిచ్చి మీరు ఇక్కడ పెట్టారో వాళ్ళు ఆ యొక్క విధుల్ని విస్మరించారు. వెంటనే వాళ్ళని మీరు